Hi friends, welcome to the GRB chef. ఈరోజైతే నవరాత్రుల్లో ఫస్ట్ డే కదండి. అమ్మవారికి చాలా ఇష్టమైన కట్టె పొంగల్ అయితే చేశానండి. మీకు కూడా చూపిద్దామని చెప్పి నేనైతే మీకు వీడియో అయితే తీయడం జరిగిందండి. ఒక కప్ అయితే కట్టె పొంగలండి. ఇంకో కప్ ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. రైసు పప్పు మనం ఉడకబెట్టి లైట్గా నెయ్యి యాడ్ చేసుకుని ఒక బెల్లం ముక్క పెట్టి అమ్మవారికి డైలీ పెట్టాలండి. ఇప్పుడు కట్టె పొంగల్ అయితే ప్రాసెస్ చూద్దాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి, ఒక గ్లాస్ పెసరపప్పు, ఇవి మిరియాలండి ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. అవి నానబెట్టాలి వాటర్లో. ఒక 4 ఎండుమిర్చి, కొంచెం పోపులు, కరివేపాకు, అంతే అండి. నేను ఫస్ట్ అయితే ప్యాన్ అంటే నేను ప్రసాదాలకి ఎప్పుడు ఇలాంటి గిన్నె వాడుతూ ఉంటానండి అమ్మవారికి కాబట్టి. ఒక గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకొని నేనైతే దాన్ని దోరగా అయితే వేయించుకోవాలండి, ఎందుకంటే రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే పెసరపప్పు అయితే నేను బాగా వేయించుకుంటానండి. కొంచెం వేగిన తర్వాత అందులో రైస్ కూడా వేసేసేయండి. ఆ రైస్ కూడా ఆ హీట్కి లైట్గా వేగుతాయండి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేగిపోయండి. ఇవి మనం ఒక సపరేట్ గిన్నెలో తీసుకుని అవైతే బాగా కడుగుదామండి. బియ్యము పప్పు కూడా బాగా కడిగి పక్కన పెట్టుకుందాము. ఎంత బాగా కడిగితే అంత రుచిగా ఉంటుందండి కట్టె పొంగలి అయితే. నేనైతే కడిగేసి పక్కనైతే పెట్టేశానండి. ఈలోపు మనము పోపుకైతే రెడీ చేసుకుందాము. నేను అదే ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాకపోతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పోపులు వేసేసుకున్నానండి. మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ కూడా వేసేసాను. వేసిన తర్వాత ఆయిల్లో బాగా వేగాలండి. వేగిన తర్వాత మనమైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ వేసానండి. పప్పు ఒక గ్లాసు, ఆ గ్లాసుకి ఒక గ్లాసు వాటర్, అలా 3 గ్లాసెస్ అయితే వేసాను. దాంట్లో సరిపడినంత సాల్ట్ కూడా వేసేసాను. మనకి ఎసరైతే బాగా మరిగిపోయిందండి. అందులో మనం కడిగి పెట్టుకున్న రైస్ పప్పు ఉంది కదండి, అవి కూడా వేసేసుకుందాము. వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత అయితే పెట్టేద్దామండి. చూసారుగా, మూత అయితే పెట్టేశానండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత కరెక్ట్గా ఉడికిందో. ఇలా ఎప్పుడు కొలతలైతే ఎప్పుడు రైసెస్ ఏం చేసుకున్నా సరే కొలతలు అనేది చాలా పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. ఆ కొలతలు కరెక్ట్గా వేసుకుంటే మనకి ఏదైనా సరే చాలా చక్కగా అయితే వస్తాయి. నేనైతే ఇప్పుడు నైవేద్యం అయితే అమ్మవారికి అయితే సమర్పిద్దామండి.
అమ్మవారికి చాలా ఇష్టం అండి కట్టె పొంగలి అంటే. నెయ్యి అంటే ఇంకా ఇష్టం అండి. అందుకని చెప్పి ఎప్పుడు నెయ్యి ఆ ప్రసాదంలో పైన వేస్తూ ఉండండి. దానితో పాటుగా బెల్లం ముక్క కూడా ఎప్పుడూ పెట్టుతూ ఉండాలండి అమ్మవారికి. ప్రసాదం అయితే నేను అమ్మవారికి ఈ రోజైతే నైవేద్యంగా సమర్పించానండి. మొదటి రోజైతే బాల త్రిపుర సుందరి దేవికి చాలా ఇష్టమైన కట్టె పొంగలైతే నైవేద్యంగా సమర్పించాను కదండి. మీరు కూడా ఏం సమర్పించారు, అమ్మవారికి ఏమి అయితే నైవేద్యాలు పెట్టారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పూజా విధానాన్ని అయితే ప్రారంభిస్తానండి.